హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీలో అంగన్వాడీ ఉద్యోగులకి మరియు ఆయాలకి జీతాలు పెంపు, అదేవిధంగా పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. అధికారులతో సమావేశమైన చంద్రబాబు నాయుడు అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేయాలని చెప్పి కోరారండి. ముఖ్యంగా చిన్నపిల్లలు, గర్భిణీల్లో పోషకాహార లోపాన్ని తగ్గించడంలో ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాలు కీలకమైన పాత్రనైతే వహిస్తున్నాయండి. వీటిలో 26%కి పైగా కేంద్రాల్లో కనీస వసతులు అయితే లేవు. మొత్తం 55,607 కేంద్రాల్లో 14,567 అంగన్వాడీ కేంద్రాల్లో వాష్రూమ్లు కూడా లేవండి. 8,455 కేంద్రాల్లో విద్యుత్ కూడా అందుబాటులో లేదు. అయితే మొత్తానికి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే సమీక్షించాలని, వారికి ఖచ్చితమైనటువంటి జీతాలు అయితే పెంచాలని అయితే అంగన్వాడీలు అయితే కోరుతున్నారండి. ముఖ్యంగా వారికి సంబంధించి పెన్షన్ కూడా ఇవ్వాలని అయితే ఉద్యోగులు అయితే అంగన్వాడీ ఉద్యోగులు కానీ ఆయాలు కానీ కోరుతున్నారండి. ఒక సంక్షేమ పథకాలను అమలు చేసి అనుకున్న ఫలితాలు సాధించేందుకు స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుక్రవారం అయితే సమీక్షా సమావేశం అయితే నిర్వహించారు. వచ్చే ఏడాది లక్ష్యాలను నిర్దేశించుకొని అందుకు అనుగుణంగానే పని చెయ్యాలి అని చెప్పి చెప్పారండి. అయితే ముఖ్యంగా 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ పాలనలో కొత్త అంగన్వాడీ కేంద్రాల అప్గ్రేడ్ మరియు నిర్మాణం నిర్లక్ష్యం చేయబడినందున రాష్ట్ర పథకాలతో పాటు కేంద్ర ప్రాయోజిత పథకాల నుండి కూడా అవసరమైన నిధులను ట్యాప్ చేయాలని చెప్పి చంద్రబాబు గారు అయితే కోరారండి అధికారులని. ఇక మహిళా సాధికారత, శిశు అదేవిధంగా శిశు మరణాల రేటు, మాతా శిశు మరణాల నిష్పత్తి తగ్గాలని మిషన్ వాత్సల్య పథకం కింద అమలు చేస్తున్నటువంటి పిల్లల రక్షణ కార్యక్రమాల స్థితిగతులపై కూడా ఆయన సమీక్షించడం అయితే జరిగింది. పిల్లలు, గర్భిణీలు మరియు పాలిచ్చే తల్లులకు ఇస్తున్నటువంటి పోషకాహారానికి సంబంధించి డేటాను కూడా ఆయన సమీక్షించారండి. ముఖ్యంగా గర్భిణులు, పాలిచ్చే తల్లులు మరియు పిల్లలకి పోషకాహార లోపాన్ని అరికట్టడానికి బాలామృతం, అమృతహస్తం, గోరుముద్ద, గిరిగోరుముద్ద మరియు బాల సంజీవిని లాంటి ఆహార సరఫరా కార్యక్రమాలని ఆయన అయితే ప్రవేశపెట్టారు. ఇక విజయవాడలోని అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలకు శ్రీమంతులు కూడా నిర్వహిస్తున్నారండి. ముఖ్యంగా దీనికి సంబంధించి చంద్రబాబు గారిని అయితే అంగన్వాడీలు ముఖ్యంగా వారికి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా వారైతే తెలియజేయడం అయితే జరిగిందండి. దీనికి అన్నిటికీ సంబంధించి ఆయన విధి విధానాలన్నీ కూడా పరిశీలించి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ఖచ్చితంగా అంగన్వాడీలకు జీతాలు పెంపు, అదేవిధంగా పెన్షన్ ఇవ్వడానికి సంబంధించి కూడా సీఎం చంద్రబాబు సమీక్షను అయితే నిర్వహిస్తున్నారండి. ఇది ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.